అందరికీ నమస్తే అన్న. ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం లింగాల మండలంలోని లింగాల గ్రామం రైతు విశ్వనాథ రెడ్డి దగ్గర అయితే మనం ఉన్నాము. కొత్తగా ట్రై చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందుతున్న రైతు విశ్వనాథ్ దగ్గర అయితే ఉన్నాము. సో ఈ పంట అన్న ఎందుకు పెట్టాల్సి వచ్చింది, సో వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చినారు, వీటి మొక్క రకం ఏంటి, వీటిలో లాభాలు ఎలా ఉన్నాయి, పెట్టుబడులు ఎలా ఉన్నాయి, మన రైతుని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
హాయ్, నమస్తే.
అన్న మీరు ఎక్కువగా తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం వచ్చే పంటలు కాకుండా వీటిలో కష్టం ఎక్కువ ఉంటుంది, సో పెట్టుబడి కూడా ఎక్కువ ఉంటుంది. ఈ పైరునే మీరు ఎందుకు ఎంచుకున్నారన్నా?
ఈ ఫ్లవర్స్ రావాలంటే ఒక బెంగళూరులో తప్ప ఇక్కడ పండించే రైతు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కరు కూడా లేరు.
ఓకేనా
మొదట మొదటి నేను ఒక రైతును. నేను ఫస్ట్ నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసిన.
ఓకేనా.
జాబ్ సాటిస్ఫాక్షన్ లేక మొత్తం అన్ని సర్వే చేసి ఓన్గా నేనే సమాజానికి రైతులకు పెట్టుబడి తక్కువ, ఇన్కమ్ ఎక్కువ, ఒక ఆదర్శంగా నిలవాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గులాబీ పూలు నేను స్టార్ట్ చేసినాను.
వీటికి కూడా పెట్టుబడి తక్కువేనా?
ఉమ్, తక్కువే.
అంటే ఇది మొక్క ఎంత పడుతుంది అన్న కాస్ట్ ఒకటి?
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్తో సహా థర్టీ నుంచి ఫార్టీ రూపీస్, అంటే అక్కడ సేల్స్ని బట్టి ఈ కాస్ట్కి ఇస్తాడు మనకు మొక్క.
ట్రాన్స్పోర్ట్ బెంగళూరు పంపించాలా?
డైరెక్ట్ వాళ్ళే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత నర్సరీ కాడికి వెళ్ళి నేను మాట్లాడి థర్టీ నుంచి ఫార్టీ ఆ రేట్లో నాకు వాళ్ళు ఇచ్చేసినారు ఇక్కడికి. ఈ మొక్క ఇప్పుడు మొక్కను ఒకసారి నాటితే ఒక త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అంటే మనం మొక్క పోషణ కరెక్ట్గా చూసుకునే విధానం బట్టి లైఫ్.
ఓకేనా
మళ్ళీ కటింగ్ చేసినా కూడా మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ పూస్తుంది.
ఓకేనా.
ఇది అరటి పంట అట్లా కాదే, రెండు కోయలు ఎప్పుడు దొబ్బేస్తారు ఈ పెట్టుబడులు, లాభాలు ఉంటాయి నష్టాలు ఉంటాయి.
ఓకే.
ఇది అట్ట కాదు కదా, మొత్తం ఏదైనా సరే అంటే రైతు అనేది గొర్రె టైప్ పోతున్నారు, వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి చూసి పోతున్నారు.
చీనా చెట్లు కూడా అంతే, ఫైవ్ ఇయర్స్ ఆగాలి.
కానీ కొత్త సమాజానికి అప్డేట్ ఇవ్వాలంటే ఒక యువకులతోనే సాధ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్ నేను సమాజానికి అప్డేట్ ఏది ఇవ్వాలంటే ఏ రైతు ఎక్కడ ఆత్మహత్యలు చేసుకోకూడదు, కొత్త రకం వెరైటీ వేయాలా, దానికి తగినట్టు మనం అప్డేట్ స్ప్రేయింగ్లు కానీ అతి తక్కువ ఎరువులు మందులు ఇంగ్లీష్ మందులు లేకుండా నాటు రకంగానే ఆర్గా కెమికల్ ఎక్కువకుండా పండించుకుంటేనే ప్రతి రైతు సక్సెస్ఫుల్ అవుతాడు.
ఆర్గానిక్ కెమికల్ లేకుండా ఓకేనా
అందరి మాదిరి ఎప్పుడు ఏ రైతు ఎక్కడ ఫాలో కాకూడదు.
ఓకేనా.
పంట పేరు పెట్టే కొద్దీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అరటి ఉంది, ఎంత పెడితే అంత పంట వస్తేనే రేటు పడిపోతుంది, దానికి గిట్టుబాటు ధర ఉండదు.
నా నాకు తెలిసినంత వరకు ఒకప్పుడు అరటి అంటే పులివెందుల నియోజకవర్గం పులివెందుల మండలంకే అంకితం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు తెలిసి ఇప్పుడు ఇటు వెళ్తే అరటాముల కొండాపురం, తాడిపత్రి, ఇటు అనంతపూరు, ఇటు నాకు తెలిసి కదిరి సైడు, ఇటు కడప సైడు ఎక్కువ.
ఉమ్, ఉమ్. ఆల్మోస్ట్ పులివెందుల సరౌండింగ్లో మొత్తం అరటి పంట ఉంది.
అవునా
కానీ ఒకరి నుంచి ఒకరు చెడిపోతున్నారు తప్ప మేము పూర్తిగా లబ్ధి చెందినాము, పెట్టుబడి పోయి మాకు ఇన్కమ్ ఇంత మిగిలింది అని సాటిస్ఫాక్షన్తో ఏ రైతు చెప్పడం లేదు.
అవునా అవునా ఓకే.
ఎప్పుడో పంట లేనప్పుడు దిగుబడి, పంట లేనప్పుడు రేటు వస్తుంది, పంట ఉన్నప్పుడు రేటు ఉండదు. నేను ఇచ్చే సమాజం లేదంటే ఎనీ ఫ్లవర్స్ ఏవైనా సరే కొత్త రకం ఈ ఫ్లవర్స్ రావాలంటే బెంగళూరులో తప్ప ఎక్కడ దొరకవు.
ఓకేనా.
అక్కడి నుంచి వచ్చే కొద్దీ ఇక్కడికి డ్యామేజ్ కావడము.
అంటే ఇప్పుడు మనం పూలు ఇక్కడ మన ఏరియాలో తీసుకున్న వాళ్ళు ఏదన్నా ఇలాంటి ఫ్లవర్ కావాలంటే బెంగళూరు నుంచి రావాల్సిందే.
ఉమ్, రావాల్సిందే.
చూశానా నేను మ్యాక్సిమం బెంగళూరు నుంచి కదిరికి వస్తాయి, కదిరి నుంచి మన ఏరియాకి వస్తాయి అన్న.
ఉమ్, ఉమ్. మన ఏరియా మన ఏరియా ఏరియాకి వచ్చినా కూడా అక్కడ ఉన్న క్వాలిటీ ఇక్కడ ఉండడం లేదు, డ్యామేజ్ అవుతుంది.
అవునా ఓకే.
నాకు ఫ్రెష్ ఇప్పుడు నాకు కావాలంటే within ten or two hours twelve అవర్స్లోనే నేను ఏ నెల పార్సల్ కానీ ఇతర ట్రాన్స్పోర్ట్ కానీ వేసి నేను పంపిస్తాను. నా అంత ఫ్రెష్గా ఏ ఫ్లవర్ ఉండడం లేదు.
అంటే ఇప్పుడు మీరు ఈ ఫ్లవర్స్ బయటికి ఎక్స్పోర్ట్ చేస్తూ లోకల్లో రైతులకు ఫ్రెష్గా ఇస్తున్నారు.
లోకల్ ఇస్తున్నాను. ఏ రక- ఏ విధంగా అంటే మార్కెట్ ఆ విధంగా ఇస్తున్నాను.
అంటే రోజు ఉంటుందన్న దీనికి డిమాండ్? అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఉంటుంది.
ఓకే, ఉంటా. ఆ, రోజంటే నథింగ్. ఈ ఫ- ఫంక్షన్లు పార్టీలు బట్టి సెలబ్రేషన్కి ఎక్కువ డిమాండ్స్ ఉంటాయి.
ఓకేనా?
ఈ పెళ్ళిళ్ళు లేకుంటే నా సాధారణంగా ఉంటుంది రేట్ అయితే.
ఓకే.
కానీ ఈ ఫ్లవర్ విశేషం ఏదంటే అన్ని ఫ్లవర్ కన్నా ఈ పీకిన తర్వాత వారం రోజుల నుంచి పది రోజులు నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నిలిచే ఫ్లవర్ ఇది.
ఓకే.
ఏ ఫ్లవర్ ఇంత నిలబడదు గ్రోత్ కూడా.
హుహు.
దీనికి ఇంత ఉంది క్వాలిటీ ఉంది కాబట్టి నేను ఫీల్డ్ తిరిగినాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బెంగళూరు, సజ్జాపురం, కర్నూలు ఇక్కడ రైతులను విచారించిన విచారించిన తర్వాత రైతు పెట్టచ్చు అని రైతులు నాకు ధైర్యం చెప్పినారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ధైర్య సహ- సహకారాలతో రైతులతో నేను సర్వే చేసిన తర్వాత నేను ఈ ఫీల్డ్కి రావడం.
హ్మ్. అంటే మీరు ముందే ఎంక్వైరీ చేసి ఈ ఫ్లవర్ పెడితే ఎలా ఉంటది?
ఉమ్, ఫీల్డ్ ఎలాగుంటుంది, ఇన్కమ్ ఎలాగుంటుంది మొత్తం అంతా సర్వే చేసిన తర్వాత నేను దిగినా.
దీని పెట్టుబడి ఎలా ఉంటది? ఆదాయం ఎలా ఉంటది? ఇప్పుడు ఈ పెట్టి ఎన్ని రోజులైందన్న?
ఈ పెట్టి నాకు సిక్స్ మంత్స్ అవుతుంది.
ఓకే. ఇప్పటికి సిక్స్ మంత్స్ అంటే మనకు కోత దశ ఎన్ని రోజులకి వస్తాయన్న?
వారానికి టూ టైమ్స్.
అంటే మనం మొక్క నాటినప్పటి నుంచి.
మొక్క నాటిన తర్వాత అంటే మొక్క ఈల్డింగ్ ఉండరు కాబట్టి ఒక త్రీ are four months వరకు మొక్కలు కూడా తుంచేయమని చెప్పినారు.
ఆ! ఓహో! అంటే మనం నాకు అర్
తుంచేస్తే మొక్కలు పెరుగుతాయి. పెరిగిన తర్వాత ఒక వయసు వస్తుంది, అప్పుడు ఫ్లవర్ పెట్టండి అన్నారు. నేను ఆ విధంగానే నేను పెట్టాను.
ఓకే. నాకు అర్థమైంది. అరటి అయితే మినిమం పదకొండు నెలలు పడుతుంది.
ఉమ్,
చీనా చెట్లు అయితే మినిమం ఐదు సంవత్సరాలు పడుతుంది.
ఉమ్.
ఇది అంత అవసరం లేదు.
అవసరం లేదు.
ఆ!
ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్కే నీకు ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రతి మంత్స్ వచ్చేసి ప్రతి వీక్ వచ్చేసి వీక్లోనే టెన్ టు ట్వెల్వ్, ట్వెల్వ్ నుంచి ట్వంటీ వీక్ వీక్ గ్రోత్ పెరుగుతూ వస్తుంది, ఈల్డింగ్ పెరుగుతుంది.
ఓ ఓకే. ఓకే.
అంటే రైతు చూసుకునే విధానం బట్టి నీకు ఇన్కమ్ అనేది పెరుగుతుంది.
ఓకేనా.
ఎప్పుడో సంవత్సరం వరకు ఎదురు చూడాల్సిన పని లేదు.
హ్మ్.
మనలో టాలెంట్ ఉంటే ఈ ఫ్లవర్ ఎక్కడైనా సరే మనం అప్డేట్ చేసుకోవడం వల్ల, స- ప్రజలకు చెప్పుకోవడం వల్ల మన వ్యాపారం మనమే సృష్టించుకోవచ్చు.
హుహు. హ్మ్.
నా ఒపీనియన్ ఏంటంటే డైరెక్ట్ కస్టమర్ నేనే, మధ్యలో ఎవరు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, ఉండకూడదని నా తపన.
హ్మ్. అంటే మధ్యలో మీడియేటర్ ఎవరు ఉండరు. ఆ!
ఎందుకంటే కస్టమర్ పది రూపాయలు తిన్న సాటిస్ఫాక్షనే, నేను తిన్న సాటిస్ఫాక్షనే. ఈ అన్ని పంటల్లో అన్ని ఒక వ- వ- దానిలో దళారీ వ్యవస్థనే బాగున్నారు కానీ రైతు బాలేడు, తీసుకున్న వ్యక్తులు ఎవరు బాలేరు.
ఓకేనా.
ఈ దళారీ వ్యవస్థను మార్చాలా. ఏదైనా సరే చిన్న సలహాతో కొత్త రైతులను ఎవరైనా సరే ఇబ్బంది పడుకోకుండా నేటి సమాజానికి నాకు ఇస్తున్న కాడికి నేను అవకాశం కల్పిస్తాను.
సబ్ ఓకేనా.
నన్ను సలహాలు అడిగినా కూడా ఇంకా అప్డేట్ ఇంకా వేరే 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 ఐడియాలు ఉన్నాయి.
ఓకేనా. అంటే మీరు ముందు అగ్రిక అగ్రికల్చర్ ఓకేనా.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్.
ఐడి కార్డు కూడా ఉంది. సో అన్న ఏం చెప్తున్నాడంటే మనం ఇప్పుడు ఈ కలికాలంలో ఈ కంప్యూటర్ యుగంలో ఆ, మన మీద మనమే ఆధారపడాలి. అంటే అవతల వ్యక్తి ఏ పంట పెట్టాడు, దానికి ఆపోజిట్గా యువతల వ్యక్తి మనం ఏ పంట పెడితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం దేని మీద వస్తాయి, తొందరగా డబ్బులు రిటర్న్స్ వస్తాయని ఆలోచించి కొత్తగా ట్రై చేయండి. సో ఈ మధ్యలో దళారీ వ్యవస్థ లేకోకుండా డైరెక్ట్ మన అన్న కూడా సో మన లింగాల మండలం లింగాల గ్రామంలోనే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి.
ఎవరైనా కూడా కావాలనుకుంటే అన్ డైరెక్ట్ అన్న నెంబర్ కాంటాక్ట్ మీకు డిస్ప్లే పైన ఇస్తాను.
డైరెక్ట్ కాంటాక్ట్.
ఏదైనా ఫంక్షన్లు ఉన్నా ఏమున్నా కూడా మీరు
ఏ కార్యక్రమానికి సరే నేను ఆర్డర్ నాకు చెప్తే వన్ ఆర్ టూ డేస్ ముందు చెప్తే నేను ఆ, వాళ్ళు వచ్చినా సరే నేను ఏమున్నా ఏ నెలకైనా సరే పార్సల్ సరే ఏ ఒక్క అవకాశం సరే నేను వాళ్ళకి నేను ఇవ్వగలను.
మీరు డెలివరీ ఇస్తారన్నా? ఓకే, మీ మీరు ఇక్కడికి వస్తే ఓకే మీరు ఇక్కడికి వస్తే డెలివరీ ఖర్చు ఉండదు, లేదా అటు వస్తే డెలివరీ ఖర్చు ఉంటుంది.
ఉమ్, ఓకే.
ఎందుకంటే రైతు కాబట్టి. సో మనం ప్రతి ఒక్క రైతును సపోర్ట్ చేయాలి. ప్రతి రైతుకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మనం రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అంటారు. సో అలాంటి రైతుకే ఈ కలికాలంలో ఎటువంటి సపోర్ట్ లేకుండా పోతుంది. కాబట్టి ప్రతి రైతు ప్రతి రైతుకు సపోర్టు. అరే వీడు ఈరోజు ఇది పెట్టాడు, ఇది లాభం వస్తుంది, వానికి ఎందుకు మనం సపోర్ట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఏవి పెట్టుకోవద్దున్నా. ఎందుకంటే మనం పెట్టే పంట మనం బాగుండాలని కోరుకుంటాం. సో మనం ఎంతైతే కోరుకుంటాం పక్కన వాళ్ళు కూడా అలాగే కోరుకోండి. ఓకేనా? ఇంకా మన వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకున్నారా?
సమాజానికి రైతులకు నేను ఇచ్చే అప్డేట్ ఏదంటే అందరిలాగా లేకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పంటలు పెట్టుకొని గ- గిట్టుబాటు ధర కానీ మీరంతా మీరే సృష్టించుకోండి. ఎవరి మీద ఆశపడద్దు, ఎవరో పెట్టినారని వాళ్ళకి పోటీ పోవద్దు. మనం తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకునే దానికి నా దగ్గర చాలా మార్గాలు ఉన్నాయి. రైతు పరంగా నన్ను సలహాలు అడగండి, మీ సమయం ఉంటే ఫేస్ టు ఫేస్ కలవండి, మీకు నేను అప్డేట్ చెప్తాను.
Okay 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 thank you friends. ఈ వీడియోను ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. ఈ ఫ్లవర్స్ ఎవరికైనా కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి మీరు ఎటువంటి మధ్యవర్తి లేదు, డైరెక్ట్ అన్న సపోజ్ మీరు పులివెందుల్లో కానీ బెంగళూరులో కానీ ఇంకా ఎక్కడెక్కడన్నా కానీ కేజీ వంద రూపాయలతో కొన్నారనుకో అన్న దాంట్లో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ యాభై రూపాయలకే ఇవ్వగలడు.
హైదరాబాద్ ఎక్కడున్నా సరే ఎనీ ప్లేస్.
ఎందుకంటే మధ్యలో వాళ్ళు ఎవరు లేరు కదా, డైరెక్ట్ ఇవ్వగలడు అన్న.
ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అనేది డైలీ మార్కెట్, అంటే ఇవాళ ఉన్న మార్కెట్ రేపు చేంజ్ అవుతుంది, రేపు ఉన్న మార్కెట్ తర్వాత చేంజ్ అవుతుంది.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉందన్న రేటు
ప్రజెంట్ అయితే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు నేను ఇప్పుడు ఉమ్, పంపిస్తున్నాను.
కేజీ? మీరు అన్న మీరే టూ ఫిఫ్టీ ఇస్తున్నారంటే ఇంకా బెంగళూరు, హైదరాబాద్ పెద్ద పెద్ద సిటీలలో ఎంత ఉంటుందన్న?
ఉమ్. వాళ్ళు seven hundred, eight hundred, thousand వాళ్ళు ఆ రేట్లలో అమ్ముతున్నారు. అంటే నేను ఇచ్చే ప్రైస్ కూడా నేను తక్కువకే ఇస్తున్నాను. ఎందుకంటే ఈ సమాజంలో రైతులు అక్కడికి వెళ్ళి కొనలేరు, నా దగ్గర కొంటారు, తర్వాత వాళ్ళే తెలుసుకుంటారు. అప్డేట్ మళ్ళీ తర్వాత ఇద్దాంలే అనుకుని నేను పెట్టినాను బ్రదర్.
సో ఫ్రెండ్స్ చూసినారు కదా, మీ ఏరియాలో మీరు కన్నా ఫ్లవర్స్ తీసుకున్న తీసుకొని ఉంటే తీసుకుంటుంటే ఎంత రేటు పోతున్నాయి కామెంట్ చేయండి. మన కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం లింగాల మండలం లింగాల గ్రామంలోని రైతు విశ్వనాథ్ రెడ్డి దగ్గర అయితే టూ ఫిఫ్టీన్ అన్న,
టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్
టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ అంటే రోజు డైలీ డైలీ ఈ రోజు రెండు వందలు ఉండొచ్చు, రేపు రెండు వందల యాభై ఉండొచ్చు, మన్నాడు నూట యాభై ఉండొచ్చు.
డైలీ మార్కెట్.
సో మార్కెట్ను బట్టి ఫ్లవర్స్ ఇస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన పైన కనబడుతున్న నెంబర్కు కాల్ చేసి ఈ ఫ్లవర్స్ మీరు ఆర్డర్ చేసుకోండి. ఓకే,
ఈ ఈ ఫ్లవర్స్ పేరు గులాబీ.
గులాబీ. ఓకే, thank you అన్న. సో అన్న అన్న నాకు పర్సనల్గా కాల్ చేసి, హరి మీరు కూడా ఒక రైతు, మంచి మంచి రైతు వీడియోలు పెడుతుంటారు, మమ్మల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి బా అంటే ఇవాళ ఇక్కడికి వచ్చాము.
Okay, thank you.
సో వచ్చిన తర్వాత అన్న కూడా చాలా బాగా చూసుకున్నారు. ఓకే, thank you అన్న.
Okay, thank you.
మన రాజేంద్ర అన్న గమ్మ ఉన్నాడు, ఏమన్నా మాట్లాడినా
ఏం మాట్లాడలేదు. నాకు పది సంవత్సరాలుగా విశ్వనాథ్ బాగా పరిచయం పరిచయం ఎందుకంటే మా ఆదర్శ రైతు బాగా.
అన్ననే మనల్ని పిలిపించినది అన్న.
నాకు కూడా సలహాలు ఇస్తుంటాడు. దానికోసం ఈరోజు మీకు ఒక వీడియో చేయాలంటే నువ్వు నీకు ఫోన్ చేయడం, నువ్వు రావడం, మనం వీడియో చేయడం జరిగింది.
ఉమ్. ఆ.
విశ్వనాథ్ రెడ్డికి మనం బాగా స- సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you. మీరున్న మీ పేరునా?
నా పేరు షరీఫ్. ఆ, షరీఫ్.
షరీఫ్ అన్న, మీరు ఫ్రెండ్సా?
ఆ.
క్లోజ్ ఫ్రెండ్స్ మా మా
ఇంకో దగ్గర
ఆ.
దగ్గర మన మేము హై స్కూల్లో పనిచేస్తా, ఈ హై స్కూల్లోనే. ఆడ ఆడ వ్యవసాయం లేదు, ఆడ చదువుకునే అబ్బాయే.
అంటే మీకు వ్యవసాయం ఉందన్న? ఓకే, మీ స్టూడెంట్.
ఆ, బాగా మా స్టూడెంట్ ఈయన కూడా మా స్కూల్ స్టూడెంటే.
ఆ.
Okay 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 friends, ఇలాగే ప్రతి రైతును ప్రతి rithu సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ.
జై హింద్.